జోహార్ స్వామి వివేకానంద గారికి, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద గారి ఆశయాలను.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు స్వామి వివేకానందుని విగ్రహం ఆవిష్కరణ అయితే జరిగింది. అయితే మనతో పాటు సామాజిక నేత, ఉద్యమ నేత మనకు కిషన్ నాయక్ మనతో ఉన్నారు. గతం నుంచి ఈ విగ్రహం, కొమరం భీం గారి యొక్క విగ్రహం గతంలో 30 ఏళ్ల కింద ఈ యొక్క విగ్రహాన్ని మాత్రం అతను డొనేట్ చేసిన పరిస్థితి. తర్వాత ఈ మధ్యలో రోడ్డు రావడం, ఈ మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. అయితే ఇంత కొమరం భీమ్ గారి యొక్క విగ్రహాన్ని పెట్టడానికి వాళ్ళకి ఆలోచన ఎందుకు కలిగింది అనేది వారి మాటలో తెలుసుకుందాం.
మున్సిపాలిటీ వారు కొమరం భీం విగ్రహం, వివేకానంద విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది.
దగ్గర ఉన్నాము.
చాలా సంతోషం. అయితే కొమరం భీం విగ్రహాన్ని గత 30 ఏళ్ల క్రితం ముత్తుదొర, వెనక ముత్తుదొర నేను, అసలు గిరిజన ఉద్యమాలు వాళ్ళకి తెలియదు మహబూబాబాద్లో, మేమే ఇద్దరు చేసేది. మరి కొమరం భీం స్ఫూర్తితోటి ఇద్దరం గిరిజన హక్కుల మీద, దళితుల హక్కుల మీద, ఆదివాసీ హక్కుల మీద నిత్యం పోరాటం చేస్తుండేది కలిసి, ఒక అన్నదమ్ములు లెక్క ఉండేది. ఆ రోజు కొమరం భీం విగ్రహం పెట్టడానికి ప్రధాన కారణం జల్ జంగిల్ జమీన్ నినాదంతో కొమరం భీం ఆదివాసుల పక్షాన, ఆదివాసీ గిరిజన హక్కుల పక్షాన తన పోరాడి హక్కులను సాధించిన కొమరం భీంను ఆయన విగ్రహం మాన్కోటలో పెట్టాలని మేమిద్దరం నిర్ణయించుకొని ఆ రోజు మాన్కోటలో గత 30 ఏళ్ల క్రితం ముత్తుదొర నేను ఇద్దరం కలిసి ఆ రోజు కొమరం భీం అంటే తెలియని రోజుల్లో మాన్కోటలో ఇద్దరం కలిసి విగ్రహం పెట్టడం జరిగింది. విగ్రహం పెట్టడమే కాకుండా వర్ధంతులు, జయంతులు రోజు పెద్ద ర్యాలీ తీసి, ఆ ర్యాలీ విద్యార్థులతోటి, ఆ ఆదివాసులతోటి, గిరిజనులతోటి ర్యాలీ తీసి ఘనంగా వర్ధంతులు, జయంతులు మేము చేసుకునేది ముత్తుదొర నేను. ముత్తుదొర గారు ఈరోజు లేకపోవచ్చు, అయినా వారి లోటును మేము తక్కువ చేయలేదు. మరి సతీమణిని పిలిపించి నేనే చెప్పి మరి ఇలా పిలిపించి చిన్న సన్మానం చేయడం జరిగింది. నేను కూడా ఇలా గుర్తు చేయడం జరిగింది. ఆ వారి అధికారులకు కూడా తెలుసు, మేము ఇద్దరం కలిసి ఇక్కడ విగ్రహం పెట్టిందని మానుకోట ప్రజలందరికీ తెలుసు. ఆ విగ్రహం పెట్టడమే కాదు, విగ్రహం ఆ కొమరం భీం ఏ ఆశయం కోసం, ఏ సిద్ధాంతం కోసం, ఏ ఆలోచన విధానం కోసం ఆయన పోరాడిండో, ఆయన పోరాటాన్ని స్ఫూర్తి తీసుకొని, ఆయన పోరాటాన్ని మరి భుజాన్ని వేసుకొని ఈరోజు దళిత గిరిజన హక్కుల కోసం మేము నిత్యం పోరాడుతున్నాం.
మరి ఇక్కడ విగ్రహం తీసేసిన తర్వాత కూడా ఆ రోడ్డు వెడల్పు ఆ ఏటిగడ్డ తాండలో విగ్రహాన్ని పడేస్తే కూడా ఆ మూలకు పడేసిన విగ్రహం కాడికి పోయి ప్రతి సంవత్సరం వర్ధంతులు జయంతులు కూడా మేము ఆడికి పోయి వర్ధంతులు జయంతులు చేసేది. మేము వర్ధంతులు జయంతులు చేయడమే కాకుండా ఎక్కడైతే ఆదివాసుల మీద, ఎక్కడైతే దళితుల మీద, ఎక్కడైతే మహిళల మీద అన్యాయాలు అత్యాచారాలు జరుగుతుందో నిత్యం పోరాడుతూ ఈ మహబూబాద్ గడ్డ మీద కొమరం భీం వారసులుగా మేము నిత్యం పోరాట పటిమలో ముందున్నామని చెప్తున్నాం.
ఇక్కడ విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత ఈ రెండు విగ్రహాలు గతంలో ఇక్కడ ముత్తుదొర అనే ఒక క్యాండిడేట్, తర్వాత మన సామాజిక నేత కిషన్ నాయక్, ఈ ఇద్దరు కలిసి మొత్తంగా మనతో పాటు వాళ్ళ యొక్క కుమార్తె అయితే ఉంది. చెప్పమ్మా, మీకు ఎలా అనిపించింది?
నమస్కారం, నా పేరు ప్రియాంక, ముద్దుల వాళ్ళ కూతుర్ని. గత 30 సంవత్సరాల నుంచి కొమరం భీమ్ గురించి హుసేన్ కిషన్ అంకుల్ను మా నాన్నగారు చాలా పోరాటాయించారు. ఈ డిస్టిక్లో ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసింది మా నాన్న కిషన్ అంకుల్. ఎప్పటి నుంచో గత 30 సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా కిషన్ అంకుల్ గారు మా నాన్నగారు లేకపోయినా కిషన్ అంకుల్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. మేము చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నాం, thank you. By the way మేము చాలా సాడ్నెస్గా ఉన్నాం, ఎందుకంటే మా నాన్నగారు లేరు కాబట్టి ఆ లోటు అంకుల్ వాళ్ళు తీర్చుతున్నారు. చాలా మేము ఇప్పుడు విగ్రహం ఏటిగడ్డ తండ దగ్గర విగ్రహం పెట్టారు, అప్పుడు కండక్ట్ చేసాం. గత 4 సంవత్సరాల నుంచి మా నాన్నగారు లేకపోయినా మేము హ్యాండ్ వర్డ్లో ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు మానుకోట డిస్టిక్, మహబూబాబాద్ డిస్టిక్ అందుబాటులో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర విగ్రహం ఎస్టాబ్లిష్ చేసినందుకు చాలా ధన్యవాదాలు, thank you. ప్రతి ఈవెంట్కి I mean birthday death డేకి మేము సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా heartfully thank you for municipality corporation sirs and madams, everyone to be thankful every second and every minute.
ఇవాళ మీ అమ్మగారిని అలా మీ డాడీ లేకపోయినా కూడా గుర్తు తెచ్చుకొని ఇవాళ వాళ్ళు గుర్తు తెచ్చుకొని తీసుకొచ్చి మన విగ్రహావిష్కరణకు మళ్ళీ పిలిపించారు, మీకు ఎలా అనిపించింది?
చాలా హార్ట్ఫుల్ ఉంది, కొంచెం పెయిన్, ఎందుకంటే మా నాన్న ఉంటే అదే ఎస్టాబ్లిష్ మా డాడీతో జరిగేది, అలాంటిది మా మమ్మీతో వేయించారు. Thankful for everyone invite చేసినందుకు. గుర్తించుకున్నారు, ఒక పర్సన్ లేకపోయినా వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లల్ని గుర్తించుకున్నందుకు మేము చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాం.
ఇది పరిస్థితి ఒకటే చెప్తున్నారు, ప్రజల సేవ చేయడానికి మా నాన్నగారు ఎంతో కృషి చేశారు, అదే అడుగు జాడలో మేము కూడా నడుస్తామని కూడా వాళ్ళ యొక్క కుమార్తె చెప్తున్న పరిస్థితి. ఇది మహబూబాబాద్ జిల్లా నుండి face to face T news.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, జోహార్లు కొమరం భీమ్ గారికి, జోహార్లు కొమరం భీమ్ గారికి. గుగులోత్ కిషన్ నాయక్ గారు, ఇంకా ఆదివాసీ సంఘం సంబంధించినటువంటి ప్రముఖులు డాక్టర్ చింతా రమేష్.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు స్వామి వివేకానందుని 22 ఆవిష్కరణ అయితే జరిగింది. అయితే మనతో పాటు సామాజిక నేత, ఉద్యమ నేత మనకు కిషన్ నాయక్ మనతో ఉన్నారు. గతం నుంచి ఈ విగ్రహం, కొమరం భీం గారి యొక్క విగ్రహం గతంలో 30 ఏళ్ల కింద విగ్రహాన్ని మాత్రం అతను డొనేట్ చేసిన పరిస్థితి. ఈ తర్వాత ఈ మధ్యలో రోడ్డు రావడం, ఈ మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. అయితే ఇంత కొమరం గారు భీమ్ గారి యొక్క విగ్రహాన్ని పెట్టడానికి వాళ్ళకి ఆలోచన ఎందుకు కలిగింది అనేది వారి మాటలో తెలుసుకుందాం.
మున్సిపాలిటీ వారు కొమరం విగ్రహం, వివేకానంద విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది.
గట్టిగా చెప్పు, దగ్గర ఉన్నాము.
చాలా సంతోషం. అయితే కొమరం భీం విగ్రహాన్ని గత 30 ఏళ్ల క్రితం ముత్తుదొర, వెనక ముత్తుదొర నేను అసలు గిరిజన ఉద్యమాలు వాళ్ళకి తెలియదు మహబూబాబాద్లో, మేమే ఇద్దరు చేసేది. మరి కొమరం భీం స్ఫూర్తితోటి ఇద్దరం గిరిజన హక్కుల మీద, దళితుల హక్కుల మీద, ఆదివాసీ హక్కుల మీద నిత్యం పోరాటం చేస్తుండేది, కలిసి ఒక అన్నదమ్ములు లెక్క ఉండేది. ఆ రోజు కొమరం భీం విగ్రహం పెట్టడానికి ప్రధాన కారణం జల్ జంగిల్ జమీన్ నినాదంతో కొమరం భీం ఆదివాసుల పక్షాన, ఆదివాసీ గిరిజన హక్కుల పక్షాన తన పోరాడి హక్కులను సాధించిన కొమరం భీంను ఆయన విగ్రహం మాన్కోటలో పెట్టాలని మేమిద్దరం నిర్ణయించుకొని ఆ రోజు మాన్కోటలో గత 30 ఏళ్ల క్రితం ముత్తుదొర నేను ఇద్దరం కలిసి ఆ రోజు కొమరం భీం అంటే తెలియని రోజుల్లో మాన్కోటలో ఇద్దరం కలిసి విగ్రహం పెట్టడం జరిగింది. విగ్రహం పెట్టడమే కాకుండా వర్ధంతులు, జయంతులు రోజు పెద్ద ర్యాలీ తీసి ఆ ర్యాలీ విద్యార్థులతోటి, ఆదివాసులతోటి, గిరిజనులతో ర్యాలీ తీసి ఘనంగా వర్ధంతులు, జయంతులు మేము చేసుకునేది ముత్తుదొర నేను. ముత్తుదొర గారు ఈరోజు లేకపోవచ్చు, అయినా వారి లోటును మేము తక్కువ చేయలేదు. మరి సతీమణిని పిలిపించి నేనే చెప్పి మరి ఇలా పిలిపించి చిన్న సన్మానం చేయడం జరిగింది. నేను కూడా ఇలా గుర్తు చేయడం జరిగింది. ఆ వారి అధికారులు కూడా తెలుసు, మేము ఇద్దరం కలిసి ఇక్కడ విగ్రహం పెట్టిందని మానుకోట ప్రజలందరికీ తెలుసు. ఆ విగ్రహం పెట్టడమే కాదు, విగ్రహం ఆ కొమరం భీం ఏ ఆశయం కోసం, ఏ సిద్ధాంతం కోసం, ఏ ఆలోచన విధానం కోసం ఆయన పోరాడిండో ఆయన పోరాటాన్ని స్ఫూర్తి తీసుకొని ఆయన పోరాటాన్ని మరి భుజాన్ని వేసుకొని ఈరోజు దళిత గిరిజన హక్కుల కోసం మేము నిత్యం పోరాడుతున్నాం. మరి ఇక్కడ విగ్రహం తీసేసిన తర్వాత కూడా ఆ రోడ్డు వెడల్పు ఆ ఏటిగడ్డ తాండలో విగ్రహాన్ని పడేస్తే కూడా ఆ మూలకు పడేసిన విగ్రహం కాడికి పోయి ప్రతి సంవత్సరం వర్ధంతులు జయంతులు కూడా మేము ఆడికి పోయి వర్ధంతులు జయంతులు చేసేది. మేము వర్ధంతులు జయంతులు చేయడమే కాకుండా ఎక్కడైతే ఆదివాసుల మీద, ఎక్కడైతే దళితుల మీద, ఎక్కడైతే మహిళల మీద అన్యాయాలు అత్యాచారాలు జరుగుతుందో నిత్యం పోరాడుతూ ఈ మహబూబాద్ గడ్డ మీద కొమరం భీం వారసులుగా మేము నిత్యం పోరాట పటిమలో ముందున్నామని చెప్తున్నాం.
ఇక్కడ విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత ఈ రెండు విగ్రహాలు గతంలో ఇక్కడ ముత్తుదొర అనే ఒక క్యాండిడేట్, తర్వాత మన సామాజిక నేత కిషన్ నాయక్, ఈ ఇద్దరు కలిసి మొత్తంగా మనతో పాటు వాళ్ళ యొక్క కుమార్తె అయితే ఉంది. చెప్పమ్మా, మీకు ఎలా అనిపించింది?
నమస్కారం, నా పేరు ప్రియాంక. ముద్దుల వాళ్ళ గత 30 సంవత్సరాల నుంచి కొమరం భీమ్ గురించి హుసేన్ కిషన్ అంకుల్ను మా నాన్నగారు చాలా పోరాటాయించారు ఈ డిస్టిక్లో. ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసింది మా నాన్న కిషన్ అంకుల్. ఎప్పటి నుంచో గత 30 సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా కిషన్ అంకుల్ గారు మా నాన్నగారు లేకపోయినా కిషన్ అంకుల్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. మేము చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నాం, thank you. By the way మేము చాలా సాడ్నెస్గా ఉన్నాం, ఎందుకంటే మా నాన్నగారు లేరు కాబట్టి ఆ లోటు అంకుల్ వారు తీర్చుతున్నారు. చాలా మేము ఇప్పుడు విగ్రహం ఏటిగడ్డ తండ దగ్గర విగ్రహం పెట్టారు, అప్పుడు కండక్ట్ చేసాం. గత 4 సంవత్సరాల నుంచి మా నాన్నగారు లేకపోయినా మేము హ్యాండ్ వర్డ్లో ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు మానుకోట డిస్టిక్, మహబూబాబాద్ డిస్టిక్ అందుబాటులో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర విగ్రహం ఎస్టాబ్లిష్ చేసినందుకు చాలా ధన్యవాదాలు, thank you. ప్రతి ఈవెంట్కి I mean birthday death డేకి మేము సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా heartfully thank you for municipality corporation sirs and madams, everyone to be thankful every second and every minute.
ఇవాళ మీ అమ్మగారిని అలా మీ డాడీ లేకపోయినా కూడా గుర్తు తెచ్చుకొని ఇవాళ వాళ్ళు గుర్తు తెచ్చుకొని తీసుకొచ్చి మన విగ్రహావిష్కరణకు మళ్ళీ పిలిపించారు. మీకు ఎలా అనిపించింది?
చాలా హార్ట్ఫుల్ ఉంది, కొంచెం పెయిన్, ఎందుకంటే మా నాన్న ఉంటే అదే ఎస్టాబ్లిష్ మా డాడీతో జరిగేది, అలాంటిది మా మమ్మీతో వేయించారు. Thankful for everyone invite చేసినందుకు. గుర్తించుకున్నారు, ఒక పర్సన్ లేకపోయినా వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లల్ని గుర్తించుకున్నందుకు మేము చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాం.
ఇది పరిస్థితి ఒకటే చెప్తున్నారు, ప్రజల సేవ చేయడానికి మా నాన్నగారు ఎంతో కృషి చేశారు, అదే అడుగు జాడలో మేము కూడా నడుస్తామని కూడా వాళ్ళ యొక్క కుమార్తె చెప్తున్న పరిస్థితి. ఇది మహబూబాబాద్ జిల్లా నుండి face to face T news. Ambedkar ఆశయాలు అయ్యే ముఖంలో అదే కళ.
చచ్చిపోయిన పెట్టిన ఫోటో.
ఓకేనా?
స్టార్ట్ చేయనా?
ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్ అయిపోయిన తర్వాత
శంకర్ గార్డ్ है कोनी देख देख आचो दिखाय लागो కొందరు తాగుబోతుల సంఘం అధ్యక్షుడు మా కొడుకు తాగుబోతుల సంఘం అధ్యక్షుడు,
ప్రజాప్రతినిధులు, స్థానిక వార్డు కౌన్సిలర్లు బుజ్జి వెంకన్న గారు, అదేవిధంగా ఫరీద్ గారు, చిట్యాల జనార్దన్ గారు, బుజ్జి వెంకన్న గారు, నెమ్మలి శ్రీనివాస్ గారిని వేదిక మీద కోరుతున్నాను.
నర హంతకుడు, ఉన్మాది, ఉగ్రాది, ఉగ్రవాది.
మిగతా వారు ఇతరులకు ఛాన్స్ ఇవ్వండి. జోహార్లు కొమరం భీమ్ గారికి, జోహార్లు కొమరం భీమ్ గారికి, జోహార్లు కొమరం భీమ్ గారికి. సాధిస్తాం కొమరం భీమ్ ఆశయాలను, సాధిస్తాం కొమరం భీమ్ ఆశయాలను, కొమరం భీమ్ గారి ఆశయాలను. జోహార్లు ఆదివాసీ ముద్దుబిడ్డ కొమరం భీమ్, జోహార్లు ఆదివాసీ ముద్దుబిడ్డ కొమరం భీమ్, జోహార్లు ఆదివాసీ ముద్దుబిడ్డ కొమరం భీమ్. గౌరవ కౌన్సిలర్లు, రాజకీయ పార్టీల నాయకులు కూడా వీరి తర్వాత వేస్తారు. కొంచెం ఇతరులకు ఛాన్స్ ఇవ్వండి. ఈ ప్రోటోకాల్ ప్రకారం కౌన్సిలర్లు వెళ్ళండి పైకి. ఏం సార్ కింద చేపిద్దాం. అక్కడ టెంట్ కాడ చేస్తాం, టెంట్ కాడ చేద్దాం సన్మానం. ఈ ప్రోగ్రామ్ స్వామి వివేకానంద అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ ఇప్పుడు ఏం సన్మానం చేయండి సార్. ఎమ్మెల్యే గారు పైకి అక్కడే ఉన్నారు,
అన్నగారు ఆగండి అన్నగారు.
అందరు చూస్తారు. సరే, అదేవిధంగా వైస్ చైర్మన్ కొంచెం జరగండి, గంట ఉపయోగ జరగండి. కొమరం భీము విగ్రహావిష్కరణ మహబూబాబాద్లో ఏర్పాటులో పెనక ముత్తుదొర గారు, అదేవిధంగా గుగులోత్ కిషన్ నాయక్ గారు, ఇంకా ఆదివాసీ సంఘం సంబంధించినటువంటి ప్రముఖులు డాక్టర్ చింతా రమేష్,
9 12148.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పుత్య మురళీనాయక్ గారిని విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, మరొక ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ దేవేందర్ గారు, మున్సిపల్ చైర్మన్ పాల్వాయి రామారెడ్డి గారు, వైస్ చైర్మన్ కొద్దిగా సైడ్ చేయండి వాళ్ళు.
జోహార్లు స్వామి వివేకానంద గారికి, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద గారి ఆశయాలను. అన్ని రకాల కుల సంఘాలు, మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులు, సిబ్బంది.
ఇది ఉందిగా, దీన్ని.